వాసుదేవమనాదృత్య తపోయజ్ఞాదికంచయత్. నువ్వు చేసేది తపస్సే కావచ్చు, యజ్ఞమే కావచ్చు, చాలా గొప్ప దాన ధర్మాలే కావచ్చు, కానీ భగవంతుణ్ణి స్మరించకుండా నువ్వు చేస్తే దానికి ఫలం రాదు. అదేంటండి, చేసేది మంచి పనే కదా, తపస్సే కదా. లేదు, తపస్సు చేసావు, దానం చేసావు. అందుకనే దానం చేసేటప్పుడు నాది కాదు భగవంతుడిది, ఆయనది ఆయనకే ఇస్తున్నాను, ఈ తీసుకునేవాడి రూపంలో భగవంతుడు వచ్చి నా ద్వారా తీసుకుంటున్నాడు అనుకుని మనస్సులో ఇవ్వండి. ఇస్తే అప్పుడు మీరు ఇంత ఇస్తే కొండంత చేసి తీసుకుంటాడు భగవంతుడు. ఎందుకంటే స్మరణతో పాటుగా ఇచ్చారుగా. స్మరణ లేకుండా ఇస్తే, స్మరణ అనేది చాలా ముఖ్యం. అందువల్ల స్మరణ చేసి తపస్సు కానీ యజ్ఞం కానీ ఏదైనా సరే భగవన్నామ స్మరణతో ప్రారంభించాలి. భగవన్నామ స్మరణ లేకుండా ఏది ఫలాన్ని ఇవ్వదు. నిష్ఫలం జాయతే సర్వం, అంతా నిష్ఫలమైపోతుంది. యథాభాగ్యస్య చేష్టితం. అభాగ్యుడు, భాగ్యము లేనివాడు ఎంత చేసినా కూడా ఏదో వ్యర్థమైపోతూ ఉంటుంది. అలా పోసి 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 బిజినెస్లో అంత లాస్ అని, వీడు ఏం మొదలుపెట్టినా కూడా అంత లాసే అని కొంతమంది తిడుతూ ఉంటారు. ఏమో తెలియదు, అది ఏమి దురదృష్టమో తెలియదు. అలా అభాగ్యవంతుడు చేసిన పని వ్యర్థమైనట్టుగా లోకంలో భగవంతుడి నామస్మరణ లేకుండా చేసే కర్మ వ్యర్థమైపోతుంది.